యేసుక్రీస్తు చేస్తున్నది అది భూమి ఆకాశముల యొక్క కలయిక, తిరిగి ఆలయం యొక్క నిర్మాణం, తిరిగి దేవుని సన్నిధి యొక్క నిర్మాణం, తిరిగి దేవుడు వచ్చి యథావిధిగా మనుష్యుల మధ్య నివాసము చేసేటటువంటి ఒక ప్రణాళిక. ఆ ప్రణాళిక యేసు క్రీస్తు అనేటటువంటి ఈ మర్మం. సమస్తమును అంటే అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకునవలనని తండ్రి అభీష్టమాయను. ఇది ప్రణాళిక. ప్రభు అయిన యేసు క్రీస్తులో ఉన్న మర్మం ఏమిటి అని అంటే, నేను చచ్చిపోతాను పరలోకం పోతాను కాదు, అది మతం. ప్రభు అయిన యేసు క్రీస్తులో ఉన్న మర్మం ఏమిటి అని అంటే unity of heavens and earth, భూమి ఆకాశముల కలయిక, అధికారములన్నీ తిరిగి ఆయన చేతిలోనికి రావటం, రాజ్యములన్నీ తిరిగి ఆయన రాజ్యముగా మారటం, శోధకుడి యొక్క మూతి పళ్ళు రాలగొట్టటం. అందరూ అనుకున్నారు, ఏంటి ఊగులాడుతున్నాడు పైన, నిన్ను నువ్వు కాపాడుకోలేవా అని ఒకడు అంటున్నాడు, నువ్వు దిగిరా అని ఒకడు అంటున్నాడు, ఒకడేమో పక్కలో పొడిచి చచ్చిపోయాడా లేదో చూస్తున్నాడు. కానీ ఆయన అంత భయంకరమైనటువంటి శోధన, అంత భయంకరమైనటువంటి వయలెన్స్, మనిషి ఏర్పరచుకున్నటువంటి విగ్రహములు, మనిషి ఏర్పరచుకున్నటువంటి లోక మర్యాద. విగ్రహము అనంటే ఈ నేను ఉదయం మొదట్లో నేను చెప్పినట్లుగా నీరు పీల్చుకోనటువంటి రాయి, దానిని చక్కగా చెక్కినటువంటి శిల్పి, ఇది మాత్రమే కాదు. మనిషి చాలా చక్కగా ఏర్పరచుకున్నటువంటి కులం, చాలా జాగ్రత్తగా తయారు చేసుకున్నటువంటి మతం, చాలా పొదుపుతో సంపాదించుకునేటటువంటి ధనం, ఇలాంటి అనేక భావజాలాలు మనిషి పైన ఏలుతున్నాయి. ఈ భావజాలాల నుంచి విడిపించటం, మనిషిని మనిషితోనూ మనిషిని దేవునితోనూ కలపటం. మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడొద్దు. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటుంది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? Am I wrong? పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, నాకెందుకు రా బాబు, నా లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది.